Welcome back to my channel Amrutha kitchen. ఈరోజు మనం అరిటాకులో మటన్ కర్రీ తయారు చేసుకుందాం. మనం ఎలా ఒక్కొక్కటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. మొదటగా పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుందాం. పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు, ఒక 2 టమాటాలని ఇలా 2 ముక్కలు చేసుకొని వేసేసుకుందాం. చిన్న చిన్నవి 2 టమాటాలు, 2 ఉల్లిపాయలు వేసుకుందాం. ఇవి మిక్సీ పట్టేసుకొని గ్రైండ్ చేసి చూపిస్తాను మీకు. మటన్ని మనం శుభ్రంగా కడుక్కొని మనం శుభ్రంగా ఒక 3 విజిల్లు 4 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టేద్దాం. మొదటిగా మనం ఆయిల్ వేసుకుందాం. అంటే మసాలాలు అవి ఫ్రై అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. అది అందులో కొంచెం మగ్గటమే తప్పించి ఫ్రై అవ్వదు కదా, అందుకని అరిటాకులో వేసే ముందే మనం కొంచెం ఫ్రై చేద్దాం ఆయిల్లో. ముందు ఆయిల్లో మనం 2 లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు వేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇలా ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవుతున్నప్పుడు నేను మసాలా ప్రిపేర్ చేశాను. ఫస్టే కొంచెం కొబ్బరి వేసి, లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం మసాలా సరుకులు అన్నీ వేసి కొంచెం మిక్సీ పట్టాను. జీలకర్ర, ధనియాలు. ఇది ఫ్రై అవుతూ ఉండాలి. ఫ్రై అవ్వాలి, బాగా ఫ్రై అవ్వాలి, లేకపోతే పచ్చివాసన వస్తుంది. అందుకని ఫ్రై చేసేసుకున్నాం మనం. పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఈ పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వేసుకుందాం. ఇది కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకుందాం. తర్వాత ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై అవుతూ ఉండాలి. ఫ్రై సరిపోద్ది ఇలాగా మనకి. మనం కొంచెం ఉప్పు వేసుకుందాం, కొంచెం సాల్ట్ వేసుకుందాం, సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకుందాం. తక్కువ అంటే 2 స్పూన్లు కారం ఉప్పు వేసిన తర్వాత మనం కొంచెం ఫ్రై చేసుకుని ఇప్పుడు మనం మటన్ పేస్ట్ ఇందులో వేసేసుకుందాం.
ఓకే, ఒక 10 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుందాం. ఇలా మగ్గిపోయిన తర్వాత మనం మటన్ ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం వాటర్ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ వేసేసుకుని ఆ వాటర్ వేసుకోవాలి, మనం వేరే వాటర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ వాటర్ వేసుకున్న తర్వాత ఇలా గ్రేవీలా అయిపోయింది. దీన్ని తీసి కొంచెం పక్కన పెట్టుకుందాం. ఇలా తీసుకున్న కూరని మనం అరిటాకులో వేసేసి ఇలా అరిటాకులో వేసేసుకుని మనం ఇలా పొట్లంలాగా కట్టేసుకోవాలి. ఇంకొక స్టెప్ మనకి బయటకు రాకుండా ఎలా అయినా మనం పొట్లం కట్టేసుకోవచ్చు. కొంచెం టైట్గా ఉండడం కోసం ఈ పేపర్ అంతే, లేకపోతే దాన్నే తాళ్ళు కట్టేసుకోవచ్చు. బండి పెట్టుకుని కొంచెం కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసుకోవాలి. మనం ఇలా ప్యాక్ చేసి పెట్టుకున్న అరిటాకులో మటన్ కర్రీ లోపల ఇలాగా దీని మీద పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇది లోపల ఇలా పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. ఇది కరెక్ట్గా అలా పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ తిరిగేసి ఒక 10 నిమిషాల నుంచి ఒక 20 నిమిషాల్లో మొత్తం అయిపోతుంది. మీకు చూపిస్తాను నేను. ఒకసారి మనం దీన్ని ఇలాగా అరిటాకు వేసుకుంటాము. ఒక 10 నిమిషాల తర్వాత తీసేసి చూద్దాము. మనకి అరిటాకు ఇలా రంగు షేడ్ అయితే సరిపోద్ది మనకి. సిల్వర్ పేపర్ తీసేసిన తర్వాత మనకి కర్రీ ఇలా వస్తుంది. కూర రెడీ అయిపోయింది. నేను సర్వ్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మటన్ కర్రీ ready అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇది జీరా రైస్ చేశాను. వేరే వీడియో పెడతాను నేను మీకు, అది కూడా చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.